Hi hello welcome to ManaLoMouni. Thumbnail చూసేశారు కదా. సో అయితే ఇవాళ నేను ఆవకాయ పచ్చడి ముక్కలు కొట్టేయటానికి బయలుదేరాను. ఎర్లీ మార్నింగ్ 5:30 6 కల్లా స్టార్ట్ అయిపోవాలి, ఎందుకంటే అక్కడ ఫుల్గా రష్ ఉంటారనమాట. సో ఇవాళ నేను మీ అందరికీ పక్కా కొలతలతో ఫస్ట్ టైం పెట్టే వాళ్ళు కూడా నా వీడియో చూడంగానే ఆవకాయ పచ్చడి పెట్టేసుకోవచ్చు. చాలా సూపర్గా ఉంటుంది. అసలు ఫస్ట్ ఆవకాయకి ఏంటంటే చిన్న రసాలు తీసుకోవాలి, మాగాయకి అయితే పెద్ద రసాలు తీసుకోవాలి. ఆవకాయకైనా మాగాకైనా కానీ పక్కాగా ఏ కాయైనా కానీ పట్టుకొని గట్టిగా ఉందా లేదా చెక్ చేసుకోండి. ఎందుకంటే అవి మెత్తగా ఉంటే లోపల పండిందని అర్థమైపోయిద్ది అనమాట. సో మా ఆవకాయలను తీసుకెళ్ళిపోయి వాటర్లో కడిగేసుకోవాలి. కొంతమంది తుడుస్తారు, కానీ మ్యాక్సిమం కడుక్కుంటేనే నీట్గా ఉంటుంది అనమాట. తుడుచుకుంటేనే ఆవకాయ పచ్చడి బూజు పట్టకుండా ఎక్కువ కాలం స్టోర్ చేసుకోవచ్చు మనమైతే. సో ఆవకాయ ముక్కలన్నీ అలా కొట్టించుకున్న తర్వాత ఇంటికి వెళ్ళి దానికి జీడి తీసుకొని లోపల వైట్గా లేయర్ ఉంటుంది, ఆ లేయర్ కూడా తీసుకొని నీట్గా కొంచెం మళ్ళీ తుడుచుకొని రెండోసారి తడి లేకుండా అప్పుడు మనం పచ్చడికి రెడీ చేసుకోవాలన్నమాట. మేమైతే మాగాయకి కూడా అక్కడే తీసేపిచ్చేసాము, ఎందుకంటే మనకు ఆపర్చునిటీ ఉంది కాబట్టి చేయించేసుకుంటే సరిపోయిద్ది. ఇంకొంచెం వాళ్ళు కొంచెం పెద్ద కత్తులు కాబట్టి పొడుగ్గా చేస్తారు, మనం తినేదాన్ని బట్టి ఇంటికి వచ్చాక మళ్ళీ వాటిని కట్ చేసుకోవచ్చు. ఎవరైతే చేసుకోలేని వాళ్ళు ఉంటారో అక్కడే మనకు అన్నీ రెడీ చేసిన ఐటమ్స్ కూడా దొరుకుతాయి, అక్కడే కొని తెచ్చేసుకోవచ్చు అనమాట. మేమైతే ఇంట్లోనే ఉప్పు ఆవపిండి అన్నీ కూడా ఎండ పెట్టేసి మిక్సీ పట్టేసుకొని రెడీగా ఉంచేసుకున్నాము. మేమైతే పప్పు నూనె మాత్రమే వాడతామన్నమాట. సో ఏదైనా ఆవకాయ కలిపేటప్పుడు మనము ఫస్ట్ ఆయిల్ వేసి అవి వెయ్యాలి, ఎందుకంటే అప్పుడు గట్టిగా ఉంటుంది ముక్క, మెత్తపడకుండా ఉంటుంది అనమాట. చాలా నాళ్ళు స్టోర్ చేసుకోవచ్చు. మీకు ఏదైనా కానీ 4కి 1 అనమాట. మేము 2 తీసుకున్నాం కాబట్టి ఏదైనా కానీ హాఫ్ తీసుకుంటాము. సో అన్నీ హాఫే అనమాట. ఏది కారం తీసుకుంటే అరగిన్నె, అలానే అరగిన్నె ఉప్పు తీసుకోవాలి, సేమ్ అలానే ఆవపిండి తీసుకోవాలి. మేమైతే కారం బళ్ళారి కారం, గుంటూరు కారం యూజ్ చేస్తాము. ఎవరికి ఏ కారం యూజ్ అయితే ఇష్టమైతే అది యూజ్ చేసుకోండి. సో అలానే కొంచెం చిన్నులపాయలు, కొంచెం మెంతులు అవి కూడా కొంచెం వేసుకుంటాము. కొంతమంది చిన్నులపాయలు యూజ్ చేయరు. అలా పసుపు కూడా కొట్టిన పసుపే వాడతాం మేమైతే. సో అన్నీ అలా వేసి 1కి 2 సార్లు కలిపిన తర్వాత ఇంకొంచెం మధ్యలో ఆయిల్ వేసుకుంటూ యాడ్ చేసుకుంటూ ఉండాలన్నమాట. మొత్తం ఒకేసారి ఆయిల్ వేసేస్తే ఉప్పు కారాలు అవన్నీ కలవన్నమాట. సో ఇది మా ఆవకాయ పచ్చడి, మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది.